ఈ సంవత్సరం విడుదల కానున్న భారతీయ చిత్రాలలో HariHaraVeeraMallu ఒకటి. పవర్ స్టార్ Pawan Kalyan కథానాయకుడిగా నటిస్తున్న ఈ యొక్క చిత్రంపై అంచనాలు తారా స్థాయిలో ఉన్నాయి. సినీ అభిమానులు ఈ యొక్క చిత్రం కోసం 1000 కళ్ళతో ఎదురుచూస్తూ ఉన్నారు. చిత్ర నిర్మాణం తుది దశకు చేరుకుంది. ప్రస్తుతం రీ రికార్డింగ్, డబ్బింగ్ మరియు విఎన్ఎఫ్ఎక్స్ పనులు శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. ప్రతి ఫ్రేమ్ను జాగ్రత్తగా రూపొందిస్తూ ఉన్నారు. ప్రతి సౌండ్ను చక్కగా ట్యూన్ చేస్తూ ఉన్నారు మరియు విజువల్ ఎఫెక్ట్పై ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటూ ఉన్నారు చిత్రబృందం. ఇక ఎక్కడ రాజీ పడకుండా ప్రపంచం మెచ్చే గొప్ప చిత్రంగా మలచడానికి కృషి చేస్తూ ఉంది. ఇక ఈ యొక్క వేసవిలో వెండితెరపై మునుపెన్నడు చూడని అద్భుతమైన అనుభూతిని ప్రేక్షకులకు అందించడానికి చిత్రబృందం సిద్ధమవుతూ ఉంది. దర్శకుడు ఏఎం జ్యోతికృష్ణ గత 7 నెలలుగా అవిశ్రాంతిగా పనిచేస్తూ ఉన్నారు. ఎడిటింగ్ మరియు విఎన్ఎఫ్ఎక్స్ మొదలుకొని మిగిలిన షూటింగ్ను పూర్తి చేయడం వరకు ప్రతి విభాగాన్ని పర్యవేక్షిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క ప్రతిష్టాత్మక చిత్రాన్ని అనుకున్న సమయానికి ప్రేక్షకుల ముందుకు తీసుకువచ్చేలా ప్లాన్ చేస్తూ ఉన్నారు జ్యోతికృష్ణ. ఇక చారిత్రాత్మక యోధుడు వీరమల్లు పాత్రలో Pawan Kalyan కనువిందు చేయనున్నారు. అగ్ని లాంటి ఆవేశం, న్యాయం చేయాలనే ఆలోచన ఉన్న యోధుడిగా మునుపెన్నడూ చూడని సరికొత్త అవతారంలో పవర్ స్టార్ను చూపించబోతూ ఉన్నారు. మొఘలుల రాజుల నుండి కోహినూర్ వజ్రాన్ని దొంగిలించడంతో పాటు ప్రేక్షకుల మనసు దోచుకోవడానికి ఆయన సిద్ధమవుతూ ఉన్నారు. ఇది కేవలం కథ కాదు, ఇది ఒక విప్లవం. న్యాయం కోసం యుద్ధం చేయనున్న వీరమల్లు మే 9న థియేటర్లో అడుగు పెట్టనున్నారు. ఇక HariHaraVeeraMallu చిత్రం మే 9న తెలుగు, హిందీ, తమిళ, కన్నడ, మలయాళ భాషల్లో ప్రపంచవ్యాప్తంగా భారీ స్థాయిలో విడుదల కానుంది. ఇక ప్రేక్షకుల్లో నెలకొన్న భారీ అంచనాల నేపథ్యంలో ఈ యొక్క చిత్రం సంచలన వసూలు రాబడుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక ఈ యొక్క ప్రతిష్టాత్మక చిత్రాన్ని క్రిష్ జాగర్లమూడి, ఏఎం జ్యోతికృష్ణ దర్శకులు. కరోనా మహమ్మారి మరియు Pawan Kalyan రాజకీయ ప్రయాణం కారణంగా చిత్రీకరణ ఆలస్యమవుతున్నప్పటికీ చిత్ర దర్శక బాధ్యతలు తీసుకున్న జ్యోతికృష్ణ ఎక్కడ రాజీ పడకుండా వేగంగా HariHaraVeeraMallu చిత్రాన్ని పూర్తి చేస్తూ ఉన్నారు. అయితే తాజాగా ఇప్పుడు ఈ యొక్క చిత్రాన్ని మే 9న ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తూ ఉంది చిత్రబృందం.